ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జూలై 29. పెండ్లి కుమారుడు పెండ్లి కూతురిని చూచి సంతోషించున్నట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. యెషయా గ్రంథం 62వ అధ్యాయం 3 నుండి 5వ వచనం వరకు. 36వ శిఖరము. ఎంతటి అద్భుతకరమైన పర్వత శిఖరము! పాపములో జీవించినప్పుడు మన ద్వారా నింద అవమానమే కలిగెను. అయినప్పటికీ దేవుడు నీవు దేవుని చేతిలో రాజకీయ మకుటముగా నుందువు అని చెప్పుచున్నాడు. మకుటము అధికారమును సూచించును. పరలోకమందు దేవదూతలకు మనము తీర్పు తీర్చినప్పుడు మన యొక్క అధికారము దాని ద్వారా ప్రత్యక్షపరచబడును. పెండ్లి కుమార్తె వలెను పెండ్లి కుమారుని వలెను మనము ఉండవలెనని దేవుడు కోరుచున్నాడు. ప్రభువు చేత వారు జతపరచబడిన ఎడల వారు పూర్తిగా ప్రభువుపైనే ఆనుకొని అన్ని పరిస్థితులలో ఒకరినొకరు ప్రేమించుకొనుటకు నేర్చుకొనవలెను. వారు ఆ రీతిగా ప్రేమించుకొనుచున్నప్పుడు వారిరువురును ఒకే పోలికగా మార్చబడుచుందురు. వారి ప్రేమ బాంధవ్యమును బట్టి, ఏకత్వమును బట్టి వారిరువురిలో ఒకే రూపురేఖలు ఒకే రీతిగా ఉండుట నీవు కనుగొనగలవు. అదే రీతిగా మనము దేవునికి విధేయులగు కొలది మునుపున్న పాపపు మరకలన్నీ మాయమైపోయి క్రమముగా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సౌందర్యము మన ముఖములందు అగుపడుట కనుగొనగలము. నిజముగా తిరిగి జన్మించిన వారి ముఖములపై యేసు ప్రభు యొక్క సౌందర్యము కనబడును. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 2లో చెప్పబడినట్లు ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము గనక ఆయనను పోలియుందుము. రాజకీయ మకుటమనున్నది సౌందర్యము కొరకై ధరించునది. యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమను సౌందర్యమును మనమెన్నడూను గ్రహించలేము. దేవదూతల ద్వారా సహితము చూపించబడని ఈ సౌందర్యమును మహిమను మన ద్వారా ఆయన చూపించగోరుచున్నాడు. మనమే ఆయన కిరీటముగా నుండి తన పరలోకపు ఏర్పాటులో ప్రకాశించవలెనని కోరుచున్నాడు. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.